అని చెప్పి ఒక మాల్ ఉందనమాట. తీరా అది మాల్ కాదండి, జస్ట్ బిగ్ బి ఏమంటారు బిగ్ బాస్కెట్ అలాంటివి అనమాట, కేఎఫ్సి అవి తప్ప ఏమీ లేదు. మేమేమనుకున్నామంటే మూవీస్ ఉన్నాయేమో చూద్దామని చెప్పి బయట చూడడానికైతే పెద్ద మాల్ లాగా, అంటే ఇదివరకు అది మాల్ అనుకుంటాం మేబీ, ఇప్పుడు అదంతా ఇచ్చేసేసారు. చూడండి ఎంబసీ పారగాన్ ఆ బిల్డింగ్. ఇంకా సరే లోపలికి వెళ్దాము అని చెప్పి అనుకున్నాం అనమాట. స్మార్ట్ బజార్ ఒక్కటే ఉంది, ఇంకా అంతమించి ఇంకేమీ లేవన్నమాట. యాక్చువల్గా మూవీస్ మూవీస్ ఏమైనా ఉంటుందేమో మూవీస్ చూద్దాం, ఎలాగో ఫుడ్ తినేసాం కదా ఇంటికి వెళ్ళి ఏం చేస్తామని చెప్పి మా హస్బెండ్ అన్నారు. నేను వద్దు అని అప్పటికే చెప్పాను, వెళ్ళిపోదాం అంటే కూడా వద్దు వద్దు సరే అలా వీకెండ్ కదా పిల్లల్ని తీసుకెళ్దాం హాలిడేస్ కదా అని చెప్పి అన్నారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క స్మార్ట్ బజారు కేఎఫ్సి తప్ప ఏమీ లేదు. ఇంకా ఓకే అని చెప్పి మళ్ళీ రిటర్న్ అయిపోయి అలా సరదా బస్సులో వెళ్దామా అని చెప్పి అన్నారు. సరే ఓకే నో ప్రాబ్లం అని చెప్పి అన్నా నేను. ఇంకా సరదాగా ఆపోజిటే బస్ అనమాట స్టాప్ అయ్యేది. ఇంకా వెంటనే బస్ ఎక్కేసాం. చూడండి యాక్చువల్గా నాకు బస్సు ఫ్రీ అనమాట. ఇంకా మా హస్బెండ్కి పిల్లలకి టికెట్స్, ఎందుకంటే నాకు ఆధారు అది ఉంటుంది కదా అది ఇక్కడే. ఇంకా నాకు మంచిగా కనిపించిన బిల్డింగ్స్ అలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. చూసారా బిల్డింగ్ మాత్రం సూపర్ ఉంటుంది. కరెక్ట్గా లారీ అడ్డు వచ్చేసిందండి, మీకు ఆ బిల్డింగ్ చూపిద్దామంటే అవ్వలేదు. ఇంకా అలా నాకు మంచిగా అనిపించినాయి అని తీసాను అనమాట. ఆ బస్ చూసారా అదిగోండి, అసలు వా అసలు స్ట్రక్చర్ మాత్రం సూపర్ ఉంటాయండి బెంగళూరులో బిల్డింగ్స్ మాత్రం. అది మరి ఏంటిదో నాకు తెలీదు యాక్చువల్గా. నేను ఇదేమో అంతా ఫుల్ రెడ్ వాల్మంట చూడండి, ప్రతి ఇటుక రెడ్గా రెడ్ కలరు. ఇంకా బస్ దిగిన తర్వాత కొంచెం దూరం నడవాలి, బస్ వేరే రూట్ వెళ్ళిపోతుంది. ఇంకా సరే అని దిగి నడుస్తున్నాము. ఫుల్ గ్రీనరీ అండి, అసలు మొక్కలు చూసారా. ఇంకా నేను బయట రోడ్డు తీయడం అవ్వలేదు. ఇదంతా nexus shantiniketan mall side వస్తుందండి మనకి బెంగళూరు. ఇంకా నడుస్తూ ఉన్నాం అలాగా ఒక ten fifteen minutes by walk చేయాలి. ఇంకా అలాగా ఒక వీడియో తీస్తూ ఉన్నాను మా వాళ్ళు నడుస్తూ ఉంటే. కానీ మంచి క్వాలిటీ టైం మంచిగా స్పెండ్ చేసామండి. ఇంకా రోడ్డు క్రాస్ చేస్తే ఇంకా మాల్ అనమాట. ఇగోండి ఇంకా వాళ్ళ ముగ్గురు వెళ్తున్నారు, నేను వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా దసరా కదండి, ఇంకా డెకరేషన్ అంతా బాగా చేస్తారు ఇక్కడ మాల్స్ దగ్గర. ఇంకా కొంచెం అలా మూవీకి వెళ్దామని చెప్పి ఇంకా పైకి వెళ్ళాము. తీరా చూస్తే ఓజీ మూవీకి పిల్లలు not allowed అన్నారు. మిరాయి మూవీ వచ్చి ఫైవ్ థర్టీకి ఉందన్నారు. ఇంకా సంథింగ్ ఇంకో కిడ్స్ మూవీ వచ్చింది, కానీ ఆ కిడ్స్ మూవీది వచ్చి ఓన్లీ యానిమేషన్ మూవీ అనమాట, కార్టూన్స్ది. సో కార్టూన్స్ది అయితే మనకి అంత మనం పెద్దవాళ్ళు చూడలేం కదా, ఏ సూపర్ మ్యాన్ అలాంటివి అయితే మనం పెద్దవాళ్ళని చూస్తాం కానీ అని చెప్పి ఇంకా మేము అది వద్దని చెప్పాము. షిన్చాంగ్ సంథింగ్ ఏదో మూవీ వచ్చిందనమాట పిల్లలది. ఈ ఫ్రేమ్ మాత్రం భలే ఉంటాయండి. ఇంకా ఇక్కడ మా పిల్లలతో ఒక ఫోటో అలాగా. ఇంకోండి మా చిన్నోడు ఫుల్ ఫాస్ట్, మమ్మీ నన్ను ఫోటో తీ ఫోటో తీ. మీకు లాస్ట్ టైం నేను ఒక లైవ్ చేశాను కదా, అది ఇక్కడే కూర్చొని లైవ్ చేశాను అనమాట.
ఇగోండి ఇంకా వాళ్ళ ముగ్గురు అలా భలే ఉందనమాట. నాకు క్యూట్గా అనిపించింది. నేను మా పెద్దోడిని ఒకసారి మళ్ళీ నుంచోరా అంటే చూడండి ఫ్రేమ్స్ భలే ఉన్నాయి కదా. మా పెద్దోడిని మధ్యలోకి వెళ్ళమన్నాను కానీ సరే వద్దులే ఇదేదో బాగుంది అని చెప్పి. ఇది చూడండి మా హస్బెండ్ భలే వస్తారు. ఆ ఫ్రేమ్స్ మాత్రం భలే క్యూట్గా ఉన్నాయి. ఫోటోషూట్కి చాలా బాగుంటుందండి ఈ మాల్ దగ్గర. మా వాడు మా పెద్దోడు మాట్లాడితే చెయ్య టూ సింబల్ పెట్టేస్తాడు, హాయ్ హాయ్ అన్నట్టు. ఇదిగోండి ఇంకా నేనేం దిగలేదు. ఇంకా లోపల సంథింగ్ ఏదో ఫెస్టివల్ పార్టీ జరుగుతుంది దసరాకి సంబంధించింది. దానికి ఒక ఫోర్ ఫిఫ్టీ ఎంతో అంట ఈచ్ పర్సన్కి, కపుల్స్కి ఫోర్ ఫిఫ్టీ అంట. ఇంకా సర్లే ఏమొద్దులే అనుకుని ఇంకా అలా వెళ్ళిపోయాం. ఈ మాల్ చాలా బాగుంటుందండి. కూర్చొని ఇక్కడ వర్కింగ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, ఆ సీటింగ్ ఏరియా చాలా బాగుంటుంది. ఈవెన్ పాప్కార్న్ తింటూ ఇక్కడ డిజైన్ చూసారా, అందరూ ఈ డిజైన్స్ భలే పెడుతున్నారండి. కలర్స్ కూడా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఈ మాల్ నేను ఆల్రెడీ చాలాసార్లు చూపించాను. మాకు కొంచెం దగ్గరలో ఉంటుందండి ఈ మాల్ కూడా. చాలా పెద్ద మాల్. ఇంకోండి చెప్పాను కదా అందరూ వర్క్ చేసుకుంటారు అని చెప్పి, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆ మాల్కి వెళ్దామా, లోపల షాపింగ్ చేద్దామా, మాల్స్లో ఏం షాపింగ్ ఏమొద్దు, మామూలుగా చూసుకుంటూ వెళ్దాం పదా అని. ఇప్పుడు ఇవి బొమ్మలు ఇవి వస్తున్నాయి కదండి, బ్యాట్స్మెన్ సంథింగ్ అలా త్రీ డీ అని చెప్పి సంథింగ్ ఏదో జరుగుతూ ఉంది కదా, ఆ ఫొటోస్ అనమాట భలే ఉంది కార్టూన్స్ది. ఇగోండి లైఫ్ స్టైలు, ఇంకా లేని బ్రాండ్స్ అంటూ ఉంటావులేండి లై మాల్స్లో. ఇంకా మేమైతే ఎక్సలేటర్ ఎక్కి వెళ్తున్నాము. లిఫ్ట్లో అయితే అంత కవర్ చేయడానికి అవ్వదు కదా, ఎక్సలేటర్ అనుకోండి చక్కగా అన్నీ చూపించవచ్చు అని చెప్పి నేను ఇంకా అలాగా. ఇగోండి జుడియో అన్నీ ఉన్నాయి. జుడియోలో క్లాత్స్ చాలా బాగుంటాయండి. కాకపోతే అందరూ ఒకే ఐటమ్ వేసినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే జుడియో ఎక్కడ same item same brand same ఇది ప్రింట్ అనమాట. సో తొందరగా అందరూ మ్యాచ్ అయిపోతూ ఏంటంటే మనం యూనిక్గా ఉండాలనుకుంటాం కదా కొంచెం డ్రెస్సెస్లో, ఎక్కడో ఒక దగ్గర మ్యాచ్ అయితే ఓకే, అందరి దగ్గర మ్యాచ్ అయిపోతే కష్టం కదా. ఇదిగోండి చూడండి ఇక్కడ కూర్చొని చక్కగా వర్కింగ్ చేసుకోవచ్చు, చిట్ చాటు, ఫ్యామిలీ టైం. అక్కడ ఒక ఎల్ఈడి కూడా ఉంటుంది, సంథింగ్ ఏదో అలా డిస్ప్లే అవుతూ ఉంటాయి బ్రాండ్స్వి. ఇంకా పైన గేమ్స్ది కూడా ఒక బ్లాక్ అంతా ఉంటుందండి, పిల్లల ప్లే ఏరియా, అది కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా కవర్ చేస్తాను ప్లే ఏరియా. ఈసారి ప్లే ఏరియాకి వెళ్ళలేదు. ఇంకా కాఫీ తెలిసిందే కదా కాఫీ లవర్స్కి, చక్కగా కూర్చొని కాఫీ తాగుతూ వర్క్ చేసుకోవచ్చు అనమాట. వీకెండ్స్ ఇలా కూడా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు.
ఇక్కడ వాచెస్ అలాగా ఇంకా ఫారినర్స్ అందరూ వస్తూ ఉంటారండి. ఇదిగోండి ఇది చూపించి మా హస్బెండ్ వెళ్దామంటున్నారు చెప్పల్స్కి వరకు. అయ్యో ఏం వద్దులే పదా అని చెప్పి నేను అందుకే అది చూపిస్తున్నాను. క్రాక్స్ ఇప్పుడు చాలా ఫేమస్ కదా, కానీ అంత కంఫర్ట్గా అయితే లేదండి. నాకైతే మా బ్రదర్స్ మా హస్బెండ్ తీసుకున్నారు, నాకైతే అంత అనిపించలేదు మరి కంఫర్ట్ అని. ఇప్పుడు చాలామంది ట్రెండ్ అదే వాడుతున్నారు క్రాక్స్ అని చెప్పి. మరి ఏమో మరి వాడక వాడక ఏమైనా కంఫర్ట్ ఉండింది. ఇది మాన్యవారు, మాన్యవారు తెలిసిందే కదా, మ్యారేజ్కి షాపింగ్ చేయొచ్చు, లైఫ్ స్టైలు. మ్యారేజ్ షాపింగ్ అయితే ఫుల్ మాల్లో ఒకసారి ట్రిప్ అయిపోతుందండి. చూడండి ఇంకా బీబా చాలామంది బ్రాండ్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా డ్రెస్సెస్వి, అలాగా. ఇంకా మాల్ వ్యూ అంతా చూపిస్తున్నాను ఒక్కొక్క ఫ్లోర్లో ఎలాగాని. ఇదేమో ఫుడ్ కోర్ట్ అండి. ఇంకా ఫుడ్ కోర్ట్లో నుంచి సినిమా థియేటర్కి వెళ్తున్నాము. టికెట్స్ చెప్పాను కదండి, అక్కడికి వెళ్ళి తీసుకుందామని. ఇక్కడ మూ ఫోర్ డిఎక్స్ అనమాట. అదిగోండి పైనంతా పిల్లల ప్లే ఏరియా, మొత్తం ఫుల్ మొత్తం వాళ్ళదే అనమాట ప్లే ఏరియా. చూసారా? ఈసారి ఎప్పుడైనా పైన ఫ్లోర్ కూడా కవర్ చేస్తాను. ఇంకా లోపల చూపిస్తాను చూడండి. ఇంకా అవతార్ ఏదేదో ఉన్నాయి పోస్టింగ్లు, కాంతారా ఇంకా రిలీజ్ అవ్వలేదు అప్పటికి. ఐమాక్స్ ఫోర్ డిఎక్స్ అసలు లోపల థియేటర్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా మూవీ టికెట్స్ లేవని చెప్పి ఇంకా అనుకున్నాము. మనకు కావాల్సిన ఓజీ మూవీకి అయితే పిల్లలు not allowed, అంతసేపు పిల్లల్ని ఎక్కడ బయట పెడతాము అని చెప్పి. ఓకే మీరా ఏమో ఈవినింగ్ సిక్స్ థర్టీకు ఎప్పుడో ఉందంట షో. ఆల్రెడీ ఒక షో స్టార్ట్ అయిపోయింది అని చెప్పి అన్నారు. అది కూడా స్టార్ట్ అయిపోయి ఒక వన్ అవర్ అయిందంట. మనం వన్ అవర్ మిస్ అయిపోతే ఇంకేముంటుంది మూవీ అని చెప్పి ఇంక వద్దొద్దులే, అంతసేపు సిక్స్ థర్టీ వరకు వెయిట్ చేయడం అన్నా కష్టం పిల్లలతో. ఇంకా కొంతసేపు ఉండి ఇంకా వచ్చేసాం అనమాట. అప్పటికి మేము టైమింగ్స్ చూడలేదు, ఈయన సరదాగా అలా వెళ్దాం అన్నట్టు. ఇదిగోండి IMAX four D X theatre. Lightings మాత్రం భలే ఉంటాయండి మాల్స్లో మాత్రం, ఇదే వేరు స్ట్రక్చరు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్లో restaurant videos, cooking videos, non వెజ్వి and veg non veg biryanis అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి చూసి సపోర్ట్ చేయండి గాయస్, కుదిరిన వాళ్ళు సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు నా ఛానల్కి. ఇంకొంచెం చెప్పాను పైన అంతా టైం జోన్ గేమ్స్ అనమాట పిల్లలది, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. నేను అది కూడా వీడియో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ పెట్టాను, ఇప్పుడు రీసెంట్గా అయితే తీయలేదు.
ఇంకా మేము చక్కగా కూర్చున్నాం అనమాట. పిల్లలు వాష్రూమ్ అంటే ఇంకా వాష్రూమ్కి తీసుకెళ్తున్నాను. వాష్రూమ్ కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి నీట్గా. ఇది ప్యారడైస్ లాస్ట్ టైం తీసుకెళ్ళాను కానీ ఫుడ్ కోర్ట్ దగ్గర అక్కడ ప్యారడైస్ చూసారా, అక్కడ బిర్యానీ కూడా చాలా బాగుంటుందండి యమ్మీగా ఫుడ్ కోర్ట్లో. ఈ బండ్లు చూసారా, చిన్న చెక్క బండ్లకి సైకిల్ టైర్ పెట్టేశారు, అదే అట్రాక్ట్గా. ఇంకా జ్యూస్వి ఇప్పుడు చూస్తున్నాం కదా, జస్ట్ కాయిన్ వేస్తే జ్యూసెస్ పడడం, మనకు కావాల్సినవి ఫ్లేవర్స్. జస్ట్ నేను చూస్తున్నాను అంతే, చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి వాటికి కావాల్సిన కాస్ట్ అంతే ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. మరి ఇవి టేస్ట్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదండి, ఎప్పుడు నేను